దేశాన్ని పాలించడానికే తాము పుట్టామని congress రాయల్ ఫ్యామిలీ అంటే గాంధీ కుటుంబాన్ని ఉద్దేశించి భావిస్తోందని, ఆ పార్టీ మనస్తత్వం అదే అని ప్రధాని నరేంద్ర మోదీ ఎద్దేవా చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత దళితులు, వెనుకబడిన తరగతులు, ఆదివాసీల అభివృద్ధి కుంటుపడ్డానికి congress కారణమని ఆరోపించారు. రిజర్వేషన్లంటేనే congress చిరాకు పడుతుందని మండిపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో రాజీవ్ గాంధీ పార్టీకి నాయకత్వం వహించినప్పుడు దళితులు, ఆదివాసులు అనుభవిస్తున్న ప్రత్యేక హక్కులను ప్రశ్నిస్తూ ఓ ప్రకటన ప్రచురించారని ప్రధాని గుర్తు చేశారు. దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారని, ఇది ఆ పార్టీ రిజర్వేషన్ వ్యతిరేక వైఖరిని ప్రతిబింబిస్తోందని మోదీ ధ్వజమెత్తారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చంద్రపూర్లో నిర్వహించిన సభలో ప్రధాని మోదీ ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి congress ఆడుతున్న డేంజరస్ గేమ్. ఒకవేళ ఆదివాసీలు కులాలుగా విడిపోతే వారి గుర్తింపు, ఐక్యత విచ్ఛిన్నమవుతాయి. congress యువరాజు విదేశాల్లో ఉన్నప్పుడు ఆయనే స్వయంగా ప్రకటించారు. అందుకే congress చేస్తున్న ఈ కుట్రను మనం బలి కాకూడదు, మనం ఐక్యంగా ఉండాలి. మహావికాస్ అఘడి అతిపెద్ద అవినీతి కూటమి, రాష్ట్రంలో అభివృద్ధికి అడ్డుపడుతోంది అంటూ ప్రధాని మండిపడ్డారు. అభివృద్ధిని అడ్డుకోవడంలో congress డబుల్ పీహెచ్డీ చేసిందని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలో ఉండడం వల్ల మహారాష్ట్ర గత రెండున్నరేళ్లలో డబుల్ స్పీడ్తో అభివృద్ధి చెందిందని తెలిపారు. భారతీయ జనతా పార్టీ ఎన్నికల మేనిఫెస్టో మహారాష్ట్ర అభివృద్ధికి భరోసా ఇస్తుందని ప్రధాని హామీ ఇచ్చారు. మహారాష్ట్రలోని మహాయుతి కూటమి, కేంద్రంలోని బీజేపీ, ఎన్డీఏ కూటమితో కలిసి రెట్టింపు స్పీడ్తో మహారాష్ట్రను అభివృద్ధి పంతాలోకి తీసుకెళ్తుందని హామీ ఇచ్చారు. గత రెండున్నరేళ్లలో డబుల్ స్పీడ్ డెవలప్మెంట్ ని ప్రజలు చూశారని, గరిష్ట పెట్టుబడులు మహారాష్ట్రలో వచ్చాయని చెప్పారు. కొత్త విమానాశ్రయాలు, ఎక్స్ప్రెస్ వేలు వచ్చాయని, డజను వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయని, వంద రైల్వే స్టేషన్లను ఆధునీకరించామని తెలిపారు. బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి గెలుస్తుందనడానికి ఈ సభకు భారీ స్థాయిలో తరలొచ్చిన ప్రజలే నిదర్శనమని ప్రధాని మోదీ చెప్పారు. బీజేపీ సంకల్ప పాత్ర మేనిఫెస్టో మహారాష్ట్ర అభివృద్ధికి గ్యారంటీ, దేశం మొత్తం ఒకే రాజ్యాంగం ఉండేలా చేయడానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును ఉద్దేశించి ఏడు దశాబ్దాలు పట్టిందన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని తిరిగి తీసుకురావడానికి congress, దాని మిత్రపక్షాలను మీరు అనుమతిస్తారా అని ప్రధాని మోదీ ప్రశ్నించారు. అందరూ ఒక్కటిగా కలిసుంటేనే క్షేమంగా ఉంటామని మరోసారి మోదీ తన నినాదాన్ని వినిపించారు. దేశంలో గిరిజన జనాభా సుమారు పది శాతం ఉంటుందని, congress పార్టీ ఆదివాసీ కమ్యూనిటీని కులాల పేరుతో విడగొట్టి బలహీనపరచాలని అనుకుంటుందని చెప్పారు. అంతర్గత పోరుతో గిరిజనుల ఐక్యతను దెబ్బతీసే ప్రయత్నం ఆ పార్టీ చేస్తుందన్నారు. అదే జరిగితే గిరిజనుల ఐక్యత దెబ్బతింటుందని అన్నారు. congress ప్రిన్స్ ఇదే విషయాన్ని విదేశాల్లో ప్రకటించారని, congress కుట్రలో మనం భాగం కారాదని, కలిసికట్టుగా ఉండాలని మోదీ పిలుపునిచ్చారు.
మరి మోదీ పిలుపుపై మీ అభిప్రాయం ఏంటి? కలిసికట్టుగా ఉంటే ఎవ్వరూ విడగొట్టలేరు, విరిచేయలేరు అని నమ్ముతున్నారా? అలా congress భారతదేశంలోని జనాభాను ఉండనీయగలుగుతుందా? ఇంతకీ మహారాష్ట్ర ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లభిస్తే ఈ ఛానల్ ఇంకా మంచి మంచి అంశాలతో మీ ముందుకు రావడానికి, ముందుకెళ్ళడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సహాయం చేస్తారని ఆశిస్తున్నాం, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.